ఓం శాంతి. బాబా వద్దకు వతంలో భోగ్ తీసుకుని వెళ్ళిన వెంటనే అందరి సోదరి సోదరమణుల స్నేహపూర్వక స్మృతిని, ప్రేమను అందచేశాను. బాబా ప్రేమను అందుకున్న వెంటనే ఆయన ఇలా అన్నారు, ఈ జోన్లో ఐదు రాష్ట్రాలు ఉన్నాయి. అందులో ప్రత్యేకంగా సాగర్ మరియు బ్రహ్మపుత్ర నుంచి బ్రహ్మబాప్ యొక్క విశేష భుజాలు ఈ ప్రాంతం నుండే పుట్టాయి. బాబా చూశారు, ప్రపంచంలోని మేళాల్లో ముఖ్యంగా కుంభమేళాలో చివరి స్నానానికి వచ్చే భక్తులు ఎంత తపనతో చివరి స్నానం చేసి పవిత్రతా డుబ్కి వేస్తారో, అలా జ్ఞానసాగర తీరాన చేరిన పిల్లలు ప్రత్యేకంగా జ్ఞాన స్నానం కోసం వచ్చారని బాబా తెలిపారు. ప్రతి ఒక్క పిల్లవాణ్ణి బాబా తన దివ్య దృష్టితో ఎంతో ప్రేమగా చూశారు. ఇది చివరి టర్న్. అందులో అందరూ ఆత్మలు మొదటిసారి వచ్చిన వారు కూడా జ్ఞాన స్నానం చేసి జ్ఞాన డుబ్కి వేస్తున్నారు. బాబా ఇరు దృశ్యాలను చూసి చిరునవ్వు చిందించారు. భక్తిలో లీనమై పవిత్రత కోసం వచ్చే భక్తులు, అలాగే జ్ఞానసాగరంలో జ్ఞానస్నానం చేయటానికి వచ్చిన నా పిల్లలు ఇరువురు ఎంతో విలక్షణము అని అన్నారు. బాబా ఇలా అన్నారు, చివరి వరకు నా పిల్లలు నా వద్దకు వస్తారు. ఎందుకంటే మీరు బాబాను గుర్తించి ఈ పవిత్ర బాబా స్థలానికి వచ్చారు. బాబా తండ్రిగా ఎంతో ప్రేమతో తన పిల్లలందరినీ చూశారు. ఈ ఐదు రాష్ట్రాల జోన్లో అనేక మంది బ్రహ్మబాప్ యొక్క భుజాలుగా మారారు. బాబా ఎంతో సంతోషంతో, ప్రేమతో తన దివ్య దృష్టితో పిల్లలందరినీ ఆశీర్వదించారు. సాగర్ యొక్క కంఠం నుంచి బయలుదేరి బ్రహ్మపుత్రలో ప్రవేశించి బ్రహ్మబాప్ యొక్క అనేక భుజాలుగా మారిన పిల్లలను చూసి బాబా ఎంతో ఆనందించారు. బాబా ఇలా అన్నారు, ఈరోజు ప్రత్యేకంగా బాబా మిలన్లో చివరి గురువారం. అందుకే బాబా అందరి పిల్లలపై ప్రేమతో దృష్టి సారిస్తూ వారి కోసం ఆశీర్వాదాలను కురిపించారు.
ఆ సమయంలో భోగ్ తలంపు వచ్చినప్పుడు నేను బాబాతో ఇలా అన్నాను, ఈరోజు ప్రత్యేకంగా మంజు బెహన్ మరియు మరికొన్ని ఆత్మల కోసం భోగ్ సమర్పించాము. దానికి బాబా స్పందిస్తూ ఇలా అన్నారు, బ్రహ్మబాప్ యొక్క భుజాలుగా మారిన పిల్లలు, ముఖ్యంగా ఈస్టర్న్ జోన్లో ఉన్న పిల్లలు ఎంతో ప్రేమతో బ్రహ్మబాప్ పాలనలో పెరిగారు. బాబా మంజు బెహన్తో పాటు నీలం బెహన్, షీలా బెహన్, కవితా బెహన్ మరికొన్ని పిల్లలు కూడా ప్రత్యేకంగా తన బాహ్యాల్లోకి తీసుకున్నారు. సంగం యుగంలో ఈ పిల్లలు ఎన్నో సేవలు చేశారని, భవిష్యత్తులో కూడా బాబా సేవకు సహాయపడే పిల్లలు ఇలాగే ఉంటారని బాబా పేర్కొన్నారు. ఎంతో ప్రేమతో బాబా మంజు బెహన్ను తన వద్దకు తీసుకుని భోగును స్వీకరించారు. బాబా ఇలా అన్నారు, బాబా ఇంటికి వచ్చిన బ్రాహ్మణ పిల్లలు తృప్తి చెందుతారు. అలాగే బాబా కూడా తన పిల్లలను చూసి ఎంతో సంతోషిస్తారు. అంతకుముందు ఐదు రాష్ట్రాల జోన్లో అందరి పిల్లలపై, ప్రత్యేకంగా నేపాల్ జోన్కు చెందిన సోదరి సోదరీమణులపై బాబా ప్రేమతో దృష్టిని ఇచ్చారు. టీచర్స్ అందరికీ కూడా బాబా ఎంతో ప్రేమతో ఆశీర్వదించారు. చివరిగా అందరి ఆత్మల కోసం బాబా నుండి నేను యాద్ ప్యార్ తీసుకుని కిందకు వచ్చేసాను. అచ్చా, ఓం శాంతి.